Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం సికేఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నాము. ఈ రోజు ఏదైతే ఐక్యత ఫౌండేషన్ వారు మరియు అట్లాగే శంకర నేత్రాలయం వారి సౌజన్యంతో ఈ రోజు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రోజు మొదటి రోజు కావడంతో 500 మంది ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో మొత్తం మీద శంకర నేత్రాలయం వారికి 40 సంవత్సరాల చరిత్ర కలిగిన వారు కంటి వైద్య పరీక్షలో వాళ్లకు పేరుగాంచిన చరిత్ర ఉంది. సుమారుగా వాళ్ళు సిబ్బంది 20 మందికి పైగా ఇక్కడ 10 రోజులు ఉండబోతున్నారు. సో మొత్తం ఇక్కడ ఐక్యత చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఈ రోజు మొదటి రోజు ఈ కార్యక్రమానికి మనకు లోకల్ గా మనకు ఏదైతే దామోదర్ రెడ్డి గారు చేతుల మీదుగా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఐక్యత ఫౌండేషన్ నుంచి వాలంటీర్లు కూడా పెద్ద మొత్తంలో దగ్గరుండి ఇక్కడ ప్రతి వారిని దగ్గరుండి వాళ్లకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఏదైతే వాళ్ళకు అవసరం మేరకు ఏది అవసరం ఉందో, అంటే వాళ్ళ కళ్ళజోడు అవసరం ఉందా, లేదు వాళ్ళకు సర్జరీ అవసరం ఉందా, అయినా కూడా శంకర నేత్రాలయం వారు అత్యాధునికమైన టెక్నాలజీతో కూడుకున్న ఎక్విప్మెంట్ ఇక్కడ రావడం జరిగింది. మొత్తం మీద సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమానికి ప్రతి పేదవాడికి కూడా ఈ ఒక అవకాశం కలిగించాలని సుమారుగా 15 రోజుల నుంచి కూడా వీళ్ళు ఇక్కడ మార్కెట్ అంటే పబ్లిసిటీ చేసుకోవడం జరిగింది. సుమారు ఇది 10 రోజులు ఉండబోతుంది ఈ క్యాంపు. మొత్తం మీద ఇలా వచ్చిన వారికి కూడా అసౌకర్యం కలగకుండా వాళ్ళకు భోజన సదుపాయం కూడా కల్పించారు. సో మొత్తానికి ఇలా సికేఆర్ ఫంక్షన్ హాల్ చాలా మంది జనాలు రావడంతో పాటు ఇక్కడ కొంచెం మధ్యాహ్న భోజనాలు కూడా ఏర్పాట్లు చేయడంతో పాటు ఇంకొక 10 రోజులు ఇదే కార్యక్రమాలు ఉంటుంది. మొత్తానికి చూస్తూనే ఉండండి గ్రౌండ్ రిపోర్ట్. నేను మీ ప్రసాద్ kalwakurthy.
స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లతో వాళ్ళని స్టేజ్ మీదకి ఆహ్వానించాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇంకోటి ఉంది ముట్టి అమ్మా ముట్టి.
ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన మహిళలకు మరియు శ్రీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ kalwakurthy పరిసర ప్రాంత ప్రజలకు చాలా సన్నిహితుడు. ఎందుకంటే వైద్యపరంగా ఆయన ఎంతో సేవలను ఈ kalwakurthy మేము దామోదర్ రెడ్డి సార్ ఉంటేనే చూపించుకుంటామనే విధంగా వారి వైద్య సేవలు ప్రజలకు అందించడం జరిగింది. మరియు ఇలాంటి సేవలు మరెన్నో కార్యక్రమ నిర్వాహకులు మీరు ఇక్కడికి రావడానికి కారకులు ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ ఒకసారి గట్టిగా చెప్పాలి కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా వెల్దండ మండలంలో పుట్టి వెల్దండ విద్యార్థులు ఉన్నత స్థానానికి వెళ్ళి మరి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు తోచిన విధంగా బాగుపరుచుకుంటారని ఆయన గట్టిగా నమ్మడం జరిగింది. అదేవిధంగా మనం అనుకుంటాం, 10వ తరగతి పరీక్షలు వస్తాయి, వచ్చినప్పుడు తల్లిదండ్రులు మీరు టెన్షన్ పడతారా పడరా? పడతారా పడరా? ఎందుకు పడతారంటే మా పిల్లలు మంచి మార్కులు రావాలి, మాకు మంచి పేరు కావాలని ఆలోచన చేస్తారు. మరి ఆ పిల్లలు కూడా ఏం ఆలోచన చేస్తారు? మా తల్లిదండ్రులకు మేము మంచి విధంగా మరి 10వ తరగతి పిల్లలు చదువుకునే విధంగా స్కాన్ అండ్ లెర్న్ అనే బుక్స్ పంపిణీ కార్యక్రమం ఈ నియోజకవర్గంగా చేపట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ సుందిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారని నేను వేదిక మీద మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు విద్య గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తి మన శ్రీ సుందిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు. అదేవిధంగా వైద్యానికి వస్తే
ఐక్యత ఫౌండేషన్ అనేది ఒక దేనికోసం వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏమేం కార్యక్రమాలు చేస్తున్నాం అనేది వారు చెప్పారు. ఆల్రెడీ ఇక ముందు ఏం చేస్తున్నాం అనేది కూడా నేను చెప్తాను. ఇవాళ ఈ యొక్క Eye Camp ఎవరు చేస్తున్నారంటే చెన్నై నుంచి వచ్చిండ్రు సర్జన్స్, డాక్టర్లు అందరూ, పెద్ద డాక్టర్లు. శంకర నేత్రాలయం అనేది వారు దాదాపు 40 సంవత్సరాల కిందట ఈ యొక్క శంకర నేత్రాలయాన్ని చెన్నైలో ఇప్పుడున్న పాత మద్రాసు నగరంలో స్థాపించారు. సో వారు ఒక ఆలోచన ఏంటి అంటే, ముఖ్యంగా ఇక్కడ మీరందరూ మన ఊర్ల నుంచి ఏదైనా ఇబ్బంది వస్తే పట్నం పోవాలి, అవునా కాదా? పట్నం పోవాలి కదా. తోలుకపోతారా ఎవరన్నా పట్నం? మనల్ని ఎవరన్నా తోలుకపోతారా? మనం కొంచెం ముసలి అయ్యి ఇళ్ళల్లో ఉన్నందుకు మనల్ని ఎవరన్నా అంటే తోలుకపోతారా? మనం కూడా ఏంటంటే మన బిడ్డలను ఇబ్బంది పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఖర్చుతో కూడుకున్న పని అని మీరు కూడా చెప్పరు. వాళ్ళకు చెప్తారా? బిడ్డ నాకు కడుపు నొప్పి అని జర తోలుకపో అంటే మీ కొడుకు మళ్ళీ మీ పిల్లలు ఏడు ఇబ్బంది పడతారు అని అట్లనే దాపెట్టుకుంటారు. కానీ చెప్తారా? చెప్పరు. సో అందుకోసమనే మీరు చెప్పరు, అంత దూరం పోరు. కాబట్టి ఈ యొక్క శంకర నేత్రాలయం వాళ్ళు మీరున్న దగ్గరికి వచ్చి మీకున్న సమస్యలను చూసి దానికి వాళ్ళు ఏమైనా చేయగలిగితే బాగుంటుందన్న ఆలోచనతోని ఈ యొక్క బస్సు మొబైల్ సర్వీస్ ఉంది కదా, ఆ బస్సులనే ఆపరేషన్ చేసే మిషన్ కూడా పెట్టి వచ్చింది అన్నట్టు. అర్థమైందా?
సో వారు ఇట్లా ఇప్పుడు 2 బస్సులు వచ్చినాయి, అట్లా 5 జతలు ఉన్నాయి మనకిడ. ఒకటేమో మన హైదరాబాద్లో తెలంగాణలో, ఇంకొకటేమో జార్ఖండ్లో, ఇంకొకటి చెన్నైలో, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో, ఇంకొకటి నార్త్ ఇండియాలో. అట్లా ఒక 5 జతలు ఉన్నాయి. ఒక జత మనకు పంపించింది ఇది. సో ఎంతో మంచి ఆలోచనతోని ఆ ఒక్కొక్క జతకి 4 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి 2 బస్సులకు. అర్థమైందా? ఇంత మంచి ఆలోచన చేసిన ఏదైతే మన కోసం అంత దూరం నుంచి 20 మంది దాదాపుగా హైదరాబాద్ నుంచి చెన్నై నుంచి వచ్చిన వారందరికీ కూడా గుర్తు చేసుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టాలి వాళ్ళ కోసం. ఎంత బాగా చేయాలంటే ప్రశాంతంగా ఉండి 10 రోజులు ఉండాలి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలను వదిలి మన కోసం ఇంత దూరం వచ్చి మన ఇబ్బంది వాళ్ళ దానిలాగా ఇబ్బంది లాగా ఫీల్ అయ్యి మన కోసం 10 రోజులు వాళ్ళ ఫ్యామిలీలను కుటుంబాలను పక్కకు పెట్టి మనకు మంచి చేయనీకి వచ్చారు. అవునా? అట్లాంటి వాళ్ళని మంచిగా చూసుకుంటే ఇట్లాంటివి కూడా ఇంకో 4-5 తెచ్చుకోవాలి కదా వాళ్ళ దగ్గర నుంచి, తెచ్చుకోవాలన్నా వద్దా? సో ఇకపోతే ఈ యొక్క ఇంతమందిని మీరు జమ చేయడానికి, ఇంతమందికి రావడానికి ముఖ్య కారణమైన మా ఐక్యత ఫౌండేషన్ ఉన్న సభ్యులందరూ పనిచేసారు గత 3 వారాల నుంచి. మీ మీ ఊర్లలోకి వచ్చి రావీళ్ళు, ఆటోలు తిరిగినాయా? చెప్పి రావీళ్ళు రాలే మీ ఊర్లలోకి వీళ్ళు ఐక్యత వాళ్ళు రాలేదా? వచ్చిర్రు కదా. సో ఇంత బాగా చేసిన వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడితే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి వీలవుతుంది. అవునా? ఇకపోతే మిమ్మల్ని మమ్మల్ని అందరినీ ఇంత బాగా కలిపిన మీడియా మిత్రులందరికీ కూడా చేసే మంచి అవకాశం ఉన్న ప్రతి ఒక్కటి మీ అందరికీ తెలుపుతున్న జర్నలిస్ట్ బ్రదర్, ప్రింట్ కావచ్చు, ఎలక్ట్రానిక్, వాళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఈ క్యాంపు 10 రోజులు ఉంటుంది. ఇవాళ మొత్తం వచ్చిన పేషెంట్స్ అందరికీ మీకు చిట్టీలు ఇస్తారు. మీరు జాగ్రత్తగా నిదానంగా, అందరికీ టైం ఉంది, ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, మాకు చూడరేమో అని అనుకోవద్దు. ఎంత లేట్ అయినా కూడా జాగ్రత్తగా అందరికీ చూస్తారు. మధ్యాహ్నము మీకు ఆకలి అయితే భోజనం కూడా ఫ్రీగానే పెడతారు ఇక్కడ. ఎటువంటి టెన్షన్ లేకుండా ఎవరెవరైతే కంటి శుక్లాలు అవసరమై తీయాలంటారో అట్లాంటి వాళ్ళకు 10-10 నిమిషాలలో సర్జరీ చేస్తారు, ఆపరేషన్ చేస్తారు, ఎటువంటి నొప్పి లేకుండా చేస్తారు.
మీకు ఎటువంటి ప్రశ్నలున్నా, సందేహాలున్నా అక్కడ మా ఐక్యత ఫౌండేషన్ సభ్యులు ఉంటారు, శంకర నేత్రాలయకు సంబంధించిన డాక్టర్లు ఉంటారు. వాళ్ళతోని గొడవ పెట్టుకోకుండా, ఎందుకంటే వాళ్ళు చెన్నై నుంచి వచ్చిర్రు, అందరికీ మన భాష రాదు కదా. సో నిదానంగా అడిగి మన పని ఏంది అనేది చేపించుకొని వాళ్ళతోని గొడవ పడకుండా ఇబ్బంది లేకుండా మంచిగా కార్యక్రమం 10 రోజులు చేసుకుందాం. అందరూ కూడా మీరు సహకరించాలి, ఓకేనా? మరొక్కసారి వచ్చిన పెద్దలందరికీ, వచ్చిన మిత్రులందరికీ, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
సమాజానికి సేవ చేయాలని మంచి ఉద్దేశంతో రాఘవేందర్ రెడ్డి గారు అమెరికాలో జాబ్ చేస్తూ, వ్యాపారం చేస్తూ ఇండియాకు వచ్చి మనందరి కొరకు, సమాజం కొరకు తపన పడుతున్నారు. వారిని ఎంత పొగిడినా తక్కువనే. వారు ఇన్ని మంచి మంచి కార్యక్రమాల గురించి ఇంత క్రితమే సవివరంగా ఐక్యత ఫౌండేషన్ మెంబర్స్ మీకు చెప్పారు. వారి దాతృత్వానికి, సేవా గుణానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తాను. వారు ఇటువంటి కార్యక్రమాలను మున్ముందు ఇంకా చేస్తారని భావిస్తూ అవకాశాన్ని వినియోగించుకోవడానికి వచ్చిన మీ అందరికి కూడా నా అభినందనలు. మీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ నమస్కారం. Thank you very much.
సమయాన్ని మాకిచ్చి ఇంత మంచిగా మాట్లాడినందుకు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. మెమెంటో బహుకరణ.
Thank you. వాస్తవానికైతే ఈ సత్కారాలన్నీ కూడా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి చెందాలి. మీ అందరి ఆశీస్సులే వారికి నిజమైన సత్కారం అనుకుంటాను. అందరూ మనస్ఫూర్తిగా వారి ఆరోగ్యం కొరకు, అభివృద్ధి కొరకు ఆశీర్వదించాలని వినమ్రంగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
కోరుచున్నా. కూర్చోవాలండి, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి దయచేసి. మీరు లేచిపోతే మళ్ళీ మీరు వెళ్ళిపోతారు. డాక్టర్ మీ దగ్గరికి వస్తాడు, మీ దగ్గరనే చూసి మిమ్మల్ని లోపలికి తీసుకుపోతాడు.
కావున మీరు అందరూ ఇక్కడే కూర్చోండి. అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకు తాతయ్యలకి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారేంటి? బాగున్నారా అందరూ? సో మిమ్మల్ని చూస్తూ ఉంటే అర్థమైంది మీరు ఎంత ఆసక్తితో ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు అంటే. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరు కొందరు సీనియర్ కానీ సీనియర్ అయితే అలాంటి మనం నార్మల్గా మూవీలు వెళ్తూ ఉంటే మనకి కార్లు కనబడవు, ఏంటి కనబడవు. కానీ ఇప్పుడు మనము ఎలాంటి కండిషన్లో ఉన్నామంటే మన ఇంట్లో ఉన్నప్పుడు మన కొడుకులు అలాంటి వాళ్ళు మనల్ని చూసుకోరు. మనము మన చేత కాకపోయిందనుకో, అమ్మ నా వల్ల అయితే లేదు, ఒక పూట అన్నం పెట్టుకొని మన హోటల్లో అడిగినాం అనుకో, నేను ఎన్ని రోజులు చూడాలమ్మా, నీకు నేనే పెట్టాలా, ఒక రోజు పెట్టిన దానికి ఓ నేను పెట్టినా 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 అని చెప్పి 10 రోజులు ఊరంతా కాసుకొచ్చుకుంటే చెప్తా ఉంటారు. ఆ పెన్షన్ పైసలు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతా ఉంటాయి. మీ అమ్మకి ఇలా పెన్షన్ పైసలు వచ్చినాయి, వెళ్ళి అడిగావా, వెళ్ళి అడిగావా, వెళ్ళి అడిగావా, ప్రతి రోజు అలానే అవుతా ఉంటది. కానీ ఒక్కొక్కరు ఈవెన్ యాక్చువల్లీ చాలాసార్లు ఈ ఐక్యత ఫౌండేషన్ గురించి విన్నాను. సో తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని ఎంతో ఆసక్తితో నేను ఇలా కడతానికి వచ్చాను అన్నమాట. నార్మల్గా మేము కడతాల మండలంలో ట్రావెల్ చేస్తూ ఉంటాం. Thank you. Thank you తమ్ముడు, సార్ గురించి తెలుసుకొని ఇంత బాగా మాట్లాడినందుకు.
నేను నాకు పేరు రవిబాబు రెడ్డి. నేను చదువుకున్నాను, చదివాను. ఇంకా వాళ్ళ మామ ఎంటెక్ ఇంజనీరింగ్ చేసిండు. తర్వాత యుఎస్కి పోయిండు. అక్కడ కరోనా డబ్బులు మాకు ఏం చేస్తున్నారో తెలియదు వాళ్ళు. అందుకోసమని ఇక్కడ వచ్చి.
నేను ఈ హాస్పిటల్ ఉందని తెలుసుకున్నాను.
విజయపూర్ నగరానా? నా అల్లూరి సర్టిఫికేట్ మంచిగా.
ఆర్మీ హాస్పిటల్ చేస్తున్నాను. నేను చేస్తానని చెప్పేసి నాకు ఈ హాస్పిటల్ తీసుకొని ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పేద మనుషుల కోసమని మెడిసిన్ కూడా విధంగా చేస్తున్నాను.
మా ఊర్లో జరుగుతుంది దవాఖాన. ఆ సారే అన్నీ చేసిస్తాడు మంచిగా.
ఈ మధ్య కాలంలో అందరూ కూడా ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఎవరు విషయాల్లో వాళ్ళు ఉంటారు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా గమనించాను. ప్రతి చోట కూడా ఈ ఫ్లెక్సీలు, ఈ కటౌట్లలో చూశాను. ఎప్పుడు కూడా ఏదో ఒక సేవా దృక్పథంతో ఎప్పుడు కూడా ఏదో పేదలకి కానీ పబ్లిక్కి కానీ ఎవరికైనా నీడీ పీపుల్ ఉన్నారంటే వాళ్ళకి ఏదో రకంగా సహాయపడాలనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాలు ఐక్యత ఫౌండేషన్ ద్వారా చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా స్కూల్ పిల్లలకి ఒక శానిటరీ అదే మన హైజీన్గా ఉండాలి, వాళ్ళకి పీరియడ్స్ టైంలో ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలని చెప్పి అక్కడ కూడా ఒక మంచి ప్రోగ్రామ్ ఇంకో డాక్టర్ గారితో పెట్టడం జరిగింది. నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. అది కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. ప్రతి మనిషిలో కూడా ఇలాంటి సేవా దృక్పథం అనేది ఎంతైనా అవసరం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, తల్లిదండ్రుల్ని పిల్లల్ని పట్టించుకోవట్లేదు, పిల్లల్ని తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, భర్త భార్యలు విడిపోతున్నారు. ఎందుకంటే కోర్టులో జడ్జిగా చేస్తున్నాను కాబట్టి నాకు చాలా సమస్యల కోసం తెలుసు. కానీ ఇక్కడ చూస్తే కనుక చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంత సేవా దృక్పథం లేకపోయినా ప్రతి మనిషి ఒక మనిషికి సహాయపడాలనే చిన్న తపన ఉంటే కనుక డెఫినెట్లీ మన భారతదేశం మంచి అభివృద్ధిలోకి వస్తుందని నేను భావిస్తున్నాను. ఇకపోతే ఇలాంటి కార్యక్రమం అనేది ఇంత పెద్ద ఎత్తున జరగడం నేను ఇంతవరకు ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా కార్యక్రమాలు చాలా మంది చేశారు, మమ్మల్ని ఇన్వైట్ చేశారు. కానీ ఇంత పెద్ద ఎత్తున 1 వీక్లో ఇంత I operations చేయించాలి, I test చేయించాలి, ప్రతి ఒక్కరికి కూడాను ఏదో ఒక రకంగా సహాయపడాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి I test చేయించుకోవడం అనేసి కానీ, క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయాలని కానీ ఎంతైనా ఖర్చుతో కూడుకున్న పని. అది మీ ఇంటి వద్దకే వచ్చింది, మీ దగ్గరికి వచ్చింది, మీరు వచ్చి దాన్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫంక్షన్ హాల్ తీసుకొని 1 వీక్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం అనేది అది మామూలు విషయం అయితే కాదు. చాలా ఎంతో కఠిన ఇది ఉండాలి దానికి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మానిటర్ చేసుకుంటూ ఉండాలి, ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారు, ఎవరికి కూడా ఐ ఇన్ఫెక్షన్ రాకూడదు, ఆపరేషన్ ఫెయిల్ అవ్వకూడదు. చాలా పెద్ద టాస్క్. దీన్ని తీసుకొని ఇంత మంచిగా ముందుకు నడిపిస్తున్నారు. ఈరోజు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి నన్ను పిలవడం జరిగింది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదో వన్ డేలో ఏదో I operations అదే I test చేసి పంపిస్తారు ఏదో అనుకున్నాను, కానీ 1 వీక్ వరకు కూడాను ఈ ఆపరేషన్స్ ఇది కూడా ఉంది అని చెప్పి ఇక్కడ నాకు చెప్పడం జరిగింది రాఘవేందర్ రెడ్డి గారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే మన కోసం ఒక వ్యక్తి మన ముందు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా వచ్చి సహాయపడాలి. అలాగే ఎటువంటి మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు I specialist వచ్చి మీ వరకు చూపించలేరు. ఇప్పుడు ప్రతి దగ్గర కూడా మిగతా డాక్టర్స్ అయితే అవైలబుల్ ఉంటారు, కానీ I specialist రావాలనుకుంటే కనుక అది చాలా టాస్క్. ఎందుకంటే ఒక సిటీస్లో పెద్ద పెద్ద హాస్పిటల్స్లోనే ఉంటారు. అలాంటి మన మంచి మంచి డాక్టర్స్ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూసి మీకున్న ప్రాబ్లం చెప్పి మీకు ఏం చేస్తే బాగుంటుంది, క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయాలా, ఏం చేయాలా అనే దానికోసం వాళ్ళు మంచి సలహాలు ఇస్తారు. దాన్ని అందరూ వినియోగించుకుంటారని నేను భావిస్తున్నాను. ఇంకా అట్ the same time ఏంటంటే ఇక ముందు కూడా మన సుబ్బిరెడ్డి రాఘవేంద్రరావు గారు ఇట్లాంటి రాఘవేంద్ర రెడ్డి గారు ఇట్లాంటి ఐక్యత ఫౌండేషన్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు పేదలకు ఉపయోగపడేటివి చేయాలని, ఇంకా చేస్తారని కూడా నేను భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం, ధన్యవాదాలు.
నరేంద్ర బాబు గారు.
Ma'am, this is Raju. He is the one who is in charge for this entire unit. So this is Hyderabad unit. We have 15 units, total 5. The sixth is coming. So that is in 2026. So we have two persons also. So one is like preparing for OP and the other one is for the surgery.
Surgery also
Yes. So and
hygiene and all we have to take care. 10 minutes.
Oh.
అంటే ర్యాండమ్ చెక్ షుగర్ BP
so దాంతోపాటు
అంటే అంటారు మేడం, సర్జరీకి వెళ్ళాలనుకోండి, సేమ్ టైం షుగర్ ఎక్స్రే ఇస్తారు.
అంటే మేడం మనం ఓపీ 10 డేస్ ఉంది. ఓపీడీ నుంచి సర్జరీ 3 hours లేదంటే సో పేషెంట్ని ట్రావెల్ చేస్తారు.
3 hours
సో హై పేషెంట్ ఉంటే దానికి మళ్ళీ వేరే ఆ తర్వాత
ఆఫ్టర్ 50 ఓన్లీ కదా only cataract operations.
Cataract
Cataract only 50 cross 60 cross depends.
between 15 30 కూడా
Cataract depends their eye strain.
ఏమంటే వాళ్ళ Family background. So దాని తర్వాత ఫుల్ క్యాంప్ తర్వాత కంపెనీలో 1-2 అవర్స్ వెయిట్ చేశారు.
డైల్యూట్ చేస్తాం. సో డైల్యూటేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు కండక్ట్ చేస్తారు. అన్ని కొంచెం ఇక్కడ ఒక పేషెంట్ స్క్రీనింగ్ కావాలంటే మినిమం 6,000. సో మేడం, మనం వచ్చేసి 9 to 1 వరకు రొటీన్ మేడం. 1 వరకు రొటీన్. సో 11 వరకు రొటీన్ ఏం చేస్తామో వాళ్ళందరికీ సర్టిఫై చేయాలంటే స్టార్ట్ చేస్తాం. సర్టిఫికేట్ ఏ విధంగా రావాలి, ఎంత పేపర్స్ తీసుకోవాలి. సో మొత్తం ఒక కావాలని
ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ రోజు ఎక్కువ మంది సర్జరీలు ఉన్నారంటే వాళ్ళకి
అవును, అవును, అవును. మీ అబ్బాయి నిన్న లీవ్ ఇచ్చాడు. రేపు రమ్మను. క్యాంప్ ఎందుకంటే ఈ 10 రోజులు ఆఫీస్లో ఎవరు ఉండరు. వీలైతే ఇంటికి తోలుకరా, లేదా 10 రోజుల తర్వాత ఆఫీస్. నేను లేపలేనా? కొడుకు నెంబర్ కదా, శివ నెంబర్ తీసుకురా. ఎవరు? రాసి తర్వాత అద్దాలు ఏ ఏ సైజ్ అనేది వెనక రాస్తారు. వెనక రాసి స్టాంప్ వేస్తారు. వీడు అద్దాలు ఇచ్చేటోళ్ళు అద్దాలు కూర్చో, జర్ర కూర్చో. సరే, చూసి ఇక్కడ రాసిస్తారు మీకు. రాసిస్తే దీన్ని అద్దాలు ఇస్తారు.
అద్దాలు నాకు.
Mallaiah kalwakurthy.
White रहना हो तो ना वाइट कर लिया ఏం చేస్తా?
ये वीडियो में ऑन शॉर्ट वीडियो
చూపించుకో,
वीडियो कॉल
చెప్తారు.
చక్కగా ఉందా? ఆ గీతలు ఏ పక్క ఉంది? అది ఎటు పక్క ఉంది? మబ్బు కాదా కనపడం చూసి చెప్పండి, అది ఏ పక్క ఉంది?
లోపల ఉంది.